ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, ఎవరైనా అనుకోవచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏం చెప్పాలని అనుకుంటున్నారు? మేబీ మీ పార్ట్నర్ దూరంగా ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బ్లాక్ చేసుకొని ఉండొచ్చు. సో మీ పార్ట్నర్ మీకు తన మనసులో ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు, దీని గురించి తీద్దాం మనం ఈరోజు వీడియో అయితే అదే. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూద్దాం. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన ఓల్డ్ మెమరీస్ ఏమైనా ఉంటే కనుక, హ్యాపీగా ఉన్న మూమెంట్స్ ఏమైనా ఉంటే కనుక ఆ మెమరీస్ అన్నీ కూడా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఈ రీడింగ్ అనేది పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ అనుకోవద్దు. సో న్యూట్రల్గా ఉండండి. సో చూద్దాము. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే మాత్రమే ఈ రీడింగ్ ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో వీడియోలోకి వెళ్దాము. సో షఫ్లింగ్ చేస్తున్న టైంలో ఒకసారి తలుచుకోండి. మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి, are no contact సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తి మీకు తన మనసులో మాట ఏం చెప్పాలని అనుకుంటున్నారు చూద్దాం. దానికి సంబంధించింది the fool, King of Pentacles, Ace of Cups, High Priestess, Queen of Cups, the Moon, Three of Swords, Six of Cups, Three of Wands, Ace of Swords, the Tower, the Star, Nine of Pentacles. So me partner compulsory fire ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా అథారిటేటివ్గా ఉండే పర్సన్. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా ఒకళ్ళ మాట వినే రకమైతే కాదు, వాళ్ళ మాటే అందరూ వినాలనుకునే టైప్ అనమాట. ఎవరి మాటని విన్నారు అంటే కనుక ఏదైనా కూడా సాఫ్ట్గా చెప్పాలి వీళ్ళకి, అంతేగాని ఆర్గ్యుమెంట్ చేస్తూ లేకపోతే వాళ్ళది తప్పు ఉందని బ్లేమింగ్ చేయడం కానివ్వండి, పాయింట్ అవుట్ చేయడం కానివ్వండి, వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. అండ్ వీళ్ళు ఎవరి మాటన్నా వినాలి అని అనుకుంటే కనుక వాళ్ళకి సాటిస్ఫాక్షన్గా ఉంటేనే ఓకే, దీనివల్ల మనకి మంచి జరుగుతుంది అని అనుకుంటేనే తప్ప వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ తక్కువ చేసుకుని కానీ, వాళ్ళు ఈగోని తక్కువ చేసుకుని కానీ, యాటిట్యూడ్ని తగ్గించుకుని కానీ ఏ పని కూడా చెయ్యరు వీళ్ళు. సో అలాంటి నేచర్ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీరు ఎవరైతే ఉన్నారో మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను అండ్ హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సను. అండ్ మూడ్ స్వింగ్స్ ఎక్కువగా అవుతూ ఉంటాయి. ప్రతిదానికి కూడా ఎక్కువగా హ్యాపీగా చిన్న చిన్న విషయాలకి కూడా ఎక్కువ సంతోషపడే పర్సను. అండ్ చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా బాధపడే పర్సన్ అనమాట మీరు. సో మీ పార్ట్నరు మంచిగా మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. కాల్ చేసినా, మెసేజ్ చేసినా, వీడియో కాల్ చేసినా, అట్లీస్ట్ తిన్నారా, మీరు ఎలా ఉన్నారని చెప్పి అడిగినా కూడా అదే మీకు చాలా పెద్ద గిఫ్ట్ లాగా ఫీల్ అయిపోతారనమాట. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ మీరు. అండ్ మీరు ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ని చాలా హ్యాపీగానే చూడాలి, తనను ఒక పొజిషన్లో చూడాలి, ఒక మంచి పొజిషన్లో చూడాలి అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. దానికోసం మీ సైడ్ నుంచి కూడా మీరు ఎప్పుడూ కూడా హెల్ప్ చేస్తూనే ఉన్నారు మీ పార్ట్నర్‌ని. అంటే ప్రే చేయడము, గాడ్స్‌కి ప్రే చేయడము, కొంతమంది యూనివర్స్‌ని ప్రే చేయడము, అలాగే ఏమన్నా రెమెడీస్ లాంటివి ఉంటే చేయడం, ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తూ ఉంటారు. అండ్ మీకు మీ పార్ట్నరే కాకుండా మీరు ఓవరాల్‌గా ఏంటంటే మీ నేచరే హెల్పింగ్ నేచర్. మీ పార్ట్నర్‌కనే కాదు ఎవరినైనా కూడా గుడ్డిగా నమ్మేయడము, అండ్ ఎవరైనా హెల్ప్ కావాలని వస్తే అది నిజమా? అబద్ధమా? అని కూడా ఆలోచించకుండా మీరు హెల్ప్ చేసే నేచర్ ఉన్న పర్సను. అలాగే మీకున్న దాంట్లోనే మీరు నలుగురికి హెల్ప్ చేయాలనుకునే పర్సన్ అనమాట. ఒకళ్ళని పాయింట్ ఔట్ చేయడం కానివ్వండి, ఒకళ్ళని బ్లేమింగ్ చేయడం కానివ్వండి, లేకుంటే కొంతమంది ఉంటుంటారు. ఎట్లా అంటే పక్కింటోళ్ళు ఏం చేస్తున్నారు? ఎదురింటోళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళేం చేస్తున్నారు? అనుకునే మెంటాలిటీ వాళ్ళ గురించి కానీ సెల్ఫ్ కన్నా కూడా ఎదుటి వాళ్ళకి గురించి ఎక్కువగా తెలుసుకోవాలనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ ఉంటారు. బట్ మీరు అలాంటి పర్సన్స్ కాదు. మీరెప్పుడూ కూడా మీ పనేదో మీరు చూసుకోవాలి. మీరు కరెక్ట్‌గా ఉండాలి. మనం కరెక్ట్‌గా ఉంటేనే ఎదుటి వాళ్ళకి పాయింట్ ఔట్ చేయగలము. అంటే మనం కరెక్ట్‌గా ఉంటేనే ఎదుటి వాళ్ళు మనం తప్పు చేశారు అని పాయింట్ ఔట్ చేసి మనం సమాధానం చెప్పగలము అనుకునే నేచర్ ఉన్న పర్సన్ మీరు. సో, మీ నేచర్ అయితే అది. మీ పార్ట్నర్ అయితే మీ పార్ట్నర్ ఏంటంటే లోపల చాలా ప్రేమ ఉంటది. కానీ ఎప్పుడు కూడా దాన్ని బయటకి ఎక్స్‌ప్రెస్ చేయలేరనమాట. అంటే <coughs> చిన్న చిన్న విషయాల్లోనే చిన్న చిన్నగా I love you అంటే I to love you అని చెప్పడమో, లేతే మీరెంత ప్రేమ, మీ ప్రేమ అనేది యూనివర్స్ అయితే, ఇన్ఫినిటీ లవ్ అయితే, మీ పార్ట్నరు ప్రేమ అంటే లేదని కాదు. తనకిప్పుడు ప్రేమ ఉంది. ఆ ప్రేమని ఎక్స్‌ప్రెస్ చేయడం వాళ్ళకి తెలియదనమాట. ప్రేమ చెప్తేనే ప్రేమ ఉన్నట్టా అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట మీ పార్ట్నరు. అందుకే ఏంటంటే ప్రతీది కూడా మీరు అడిగితే కానీ ఏది చెప్పరనమాట. ఏదన్నా అడిగినా, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకుంటే ఏదన్నా విషయాలు కానీ, తన గురించి కానీ ఏమన్నా చెప్పాలన్నా కూడా వాళ్ళంతట వాళ్ళు తొందరపడి తొందరగా ఏ విషయం కూడా చెప్పే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. ఏదన్నా ఇంపార్టెంట్ వీళ్ళకి చెప్పాలని అనుకున్న తప్పే మిగిలినవేవి కూడా ఎక్కువగా హైడ్ చేస్తూ ఉంటారు పర్సన్స్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. మీరేంటంటే మీరు ప్రతీదీ చెప్పుకోవాలి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా మీ లైఫ్‌లో ఏం జరిగినా కూడా వాళ్ళతో చెప్పుకోవాలి. అంటే నాకు వీళ్ళున్నారు, నాతోనే ఉన్నారు అన్న ఫీలింగ్ మీకు అన్నమాట. అందుకనే ఏంటంటే మీరు ప్రతీది పిన్ టు పిన్ అన్ని విషయాలు బయటకు వెళ్తున్నా, ఎక్కడికైనా ఏం చేస్తున్నా, ఏదైనా కొనుక్కున్నా, ఏదైనా డ్రెస్ కొనుక్కున్నా, లేకపోతే ఏదైనా గోల్డ్ కొనుక్కున్నా, లేకుంటే ఏదైనా ఏదన్నా మీకు యూజ్ అయ్యేయి ఏమైనా కొన్నా, ఏమైనా మనీ ఖర్చు పెట్టినా, ఇవన్నీ కూడా ప్రతీది కూడా పిన్ టు పిన్ వాళ్ళకి చెప్తూనే ఉంటారు. వాళ్ళకి అవసరమైన విషయాలైనా చెప్తుంటారు. వాళ్ళకి అవసరం లేని విషయాలు కూడా చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళు, మీరు ఒకటే అన్న ఫీలింగ్ అనమాట. మీ ఇద్దరి మధ్య హైడింగ్ అనేది ఉండకూడదన్న విధంగా మీరు ఆలోచిస్తారనమాట. సో, దానివల్ల మీరు ప్రతీది కూడా ఎక్స్‌ప్రెస్ చేయడము, చెప్పడము చేస్తుంటారు. మీ పార్ట్నర్ ఏందంటే ఏది ఇంపార్టెంటో అదే చెప్పాలి. ప్రతీదీ చెప్పకూడదు అనుకునే నేచర్. అంటే ప్రతీదీ చెప్పకూడదంటే మీన్స్ వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు అని కాదు. వాళ్ళ నేచర్ ఏందంటే ప్రతీదీ చెప్పాలి. చెప్పి కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ ఏమవుతాయంటే ప్రతీదీ చెప్పి అవన్నీ మీరు మీది అసలే డ్యూయల్ మెంటాలిటీ, కాసేపు మూడ్ స్వింగ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ప్రతీదీ చెప్పడం వల్ల మీరు అది హార్ట్‌కి తీసేసుకొని మీకున్న ప్రాబ్లమ్సే కాకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్‌ని గూడా అరే! వీళ్ళని ఇలా అన్నారా వాళ్ళు అన్న విధంగా మీరు ఆలోచిస్తారు. అన్న విధంగా వీళ్ళు తీసుకుంటారనమాట. సో, ప్రతీది పిన్ టు పిన్ చెప్పాల్సిన అవసరం ఏముంది? మనకి మన వాళ్ళే కదా! సో, మన డైలీ లైఫ్‌లో ఏం జరుగుతుందో తెలుసు కదా! సో, మనం ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏముంది అనుకునే పర్సన్ అనమాట మీ పార్ట్నర్. సో, మీ పార్ట్నరు చాలా హైడ్ చేస్తూ ఉంటారనమాట. తన ప్రాబ్లమ్స్‌ని కానివ్వండి, తనకి చెప్పాలనుకున్నవి కానివ్వండి, తన ఫీలింగ్స్ కూడా అంత తొందరగా ఎక్స్‌ప్రెస్ చేయరనమాట. సో, మీ సైడ్ నుంచే ఎక్కువగా ఉంటుంది. మీ సైడ్ నుంచి ఆరాటపడుతూ ఉంటారు. అండ్ మీ పార్ట్నర్ ఎలాంటి పార్ట్నర్ అంటే, ఎప్పుడూ కూడా వీళ్ళకి ఏదన్నా చెప్పాలి అంటే మీరు ముఖ్యంగా మీరేదైనా చెప్పాలంటే ప్రేమగా మాత్రమే చెప్పగలరు. వీళ్ళకి ఆర్గ్యుమెంట్ చేయడం కానివ్వండి, వాళ్ళకి నచ్చని విషయాలు చెప్పడం కానివ్వండి, అండ్ వాళ్ళకి నచ్చినట్టుగానే ఉండాలి మీరు. మీకు నచ్చినట్టుగా వాళ్ళు ఉంటారా అంటే ఒక 10% ఉంటారు. 90% వాళ్ళకి నచ్చినట్టే ఉంటారు. అండ్ అది కూడా 10% కూడా మీరు ప్రేమగా చెప్పి ఇది మార్చుకో నీలో, ఇది మార్చుకుంటే నీకు మంచిగా ఉంటుంది అన్నట్టుగా చెప్పాలి. అలా చెప్తే మాత్రమే, ప్రేమగా చెప్తే మాత్రమే అండ్ వీళ్ళని కొంచెం పొగడ్తలు కూడా వీళ్ళకి ఇష్టమనమాట. అంటే వీళ్ళెప్పుడూ కూడా హై లెవెల్‌లోనే ఆలోచిస్తూ ఉంటారు. సో, దానివల్ల మీ మాటలు కూడా అలానే ఉండాలనమాట. అలా ఉంటేనే వీళ్ళు తీసుకుంటారు. సో, అలాంటి నేచర్ ఉన్న పర్సను. కోపం తొందరగా వస్తుంది. అండ్ ఆవేశం కూడా, కోపంతో పాటు ఆవేశం. కొంతమంది కోపం మాత్రమే వస్తుంది. ఆ కోపం ఏందంటే ఆ టైంలో మాత్రమే ఉంటుంది. తర్వాత వెంటనే కూల్ అయిపోతారు. కానీ మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే కోపమే కాకుండా ఆవేశం. కోపం ప్లస్ ఆవేశం రెండు ఉన్న వాళ్ళు ఎలాంటి నేచర్ ఉంటదంటే, వాళ్ళు చేసే పనులకు కానీ, ఆ టైంలో ఏం చేస్తారనేది వాళ్ళ మైండ్ కానివ్వండి, వాళ్ళ బాడీ కానివ్వండి, వాళ్ళ ఆధీనంలోనే ఉండదు. సో, అలాంటి నేచర్ ఉన్న పర్సన్ మీ పార్ట్నరు. బట్ అంత తొందరగా, అంత ఈజీగా ఎవరిని నమ్మరు. అండ్ అంత ఈజీగా ఎవరి దగ్గర నుంచి కూడా మోసపోరనమాట మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. చాలా intelligent person, too intelligent person అనమాట.
అండ్ వాళ్ళు ఎలాంటి నేచర్ ఉన్నదంటే, వాళ్ళు ఎప్పుడూ కూడా ఒకటే అనుకుంటూ ఉంటారు. సో, మనల్ని ఎవరు రూల్ చేయకూడదు. మనకు నచ్చినట్టు మనం ఉండాలి. మనకు నచ్చినట్టు మనం బతకాలి. అండ్ మనం ఎప్పుడూ కూడా ఒక హై లెవెల్‌లో ఉండాలి. మనమే నలుగురికి జాబ్ ఇచ్చే విధంగా కానివ్వండి, నలుగురిని మంచి చెప్పే విధంగా ఉండాలి కానీ, మనం ఒకరి దగ్గర నుండి నీతులు చెప్పించుకోకూడదు. ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అన్నమాట. ఒకవేళ ఎవరైనా ఏదన్నా వాళ్ళు మిస్టేక్ చేసి చెప్పినా కూడా అది యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండరు. అది వాళ్ళ మనసుకు తెలుసు అది మిస్టేక్ అని. బట్ తీసుకోవడానికి మాత్రం రెడీగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు నన్ను అనాలా అన్న విధంగా ఆలోచించే పర్సన్ అన్నమాట. సో, ప్రేమ అయితే బిహైండ్ లోపల చాలా ప్రేమ ఉంటది. కానీ చూపించడంలో మాత్రం అంత ఎక్స్‌ప్రెస్ చెయ్యరు. హైడింగే ఎక్కువ ఉంటుంది వీళ్ళ సైడ్ నుంచి. అండ్ వీళ్ళెప్పుడూ కూడా కొంచెం అథారిటేటివ్‌గా ఉంటారు. మీ దగ్గర ఎప్పుడు కూడా డామినేట్ చేస్తూ ఉంటారనమాట మిమ్మల్ని. వాళ్ళు చెప్పిందే మీరు వినాలి, వాళ్ళు మాట్లాడాలనుకున్నప్పుడే మీరు మాట్లాడాలి, వాళ్ళకి నచ్చినప్పుడే మీరు కలవాలి, వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉండాలి. ఇలా ఆలోచించే పర్సన్ డామినేటింగ్. మీ ఇద్దరిలో ఎవరిది డామినేటింగ్ అంటే మీ పర్సన్‌దే డామినేటింగ్‌గా ఉంటుంది. మీరేంటంటే ఇంక మీ చుట్టూ మీ పార్ట్నర్ చుట్టూనే ఉంటుంది. మీ మైండ్ కానివ్వండి, మీ సోల్ కానివ్వండి, ఎప్పుడు మీ పార్ట్నర్ చుట్టూనే వాళ్ళ ఆలోచనలోనే, వాళ్ళ మెమరీస్‌లోనే తిరుగుతూ ఉంటారనమాట. మీకు వేరే ప్రపంచం అనేది ఉండదు. ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్, వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఎందుకు నాతో మాట్లాడడం లేదు, నా గురించి ఎందుకు ఆలోచించట్లేదు, మేబీ మూవ్ ఆన్ అయిపోయారా, ఇలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు మీరు ఎక్కువ కూడా. సో, ప్రెజెంట్ అయితే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడము, లేకపోతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడము, బ్లాక్ చేసుకోవడం ఇలాంటివైతే జరిగినాయి మీ ఇద్దరి మధ్య. సో, మీ ఇద్దరి నేచర్‌లో చూసాం కదా! ఇప్పుడు మెయిన్ దాంట్లోకొస్తాము. సో, మీ పార్ట్నర్ అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రెజెంట్ అంటే, మీ పార్ట్నర్‌కి మీరు ప్రెజెంట్ అయితే చాలా చాలా గుర్తొస్తున్నారు. ఎంత అంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవ్వడమే కాకుండా పాస్ట్‌లో జరిగినవన్నీ కూడా బాగా గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకో తెలీదు, కొన్ని రోజుల నుంచి మేబీ మీ పార్ట్నర్‌కి మీ వైబ్రేషన్స్ అనేవి బాగా వెళ్తున్నాయన్నమాట. మీ మెమరీస్ కానివ్వండి, ఎక్కడ చూసినా, ఎవరిని చూసినా ఏదో ఒక రీజన్‌తో మీ మెమరీస్ అనేవి గుర్తుకు రావడము. మేబీ ఎవరితోనో మాట్లాడుతుంటే సో, మీకులాగా మాట్లాడడమో, లేతే మీకేవైనా ఊత పదాలుంటే అలా మాట్లాడడమో, లేకుంటే మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళినవి కానివ్వండి, లేకుంటే మీ ఇద్దరికి ఇష్టమైన ఫుడ్ ఐటెమ్స్ కానివ్వండి, మీరు వాళ్ళని ఎలా చూసుకుంటారో అలాంటి సీన్స్ కొన్ని మూవీస్‌లో కానివ్వండి, మొబైల్ చూసుకుంటుంటే ఏదన్నా వీడియోస్‌లో కానివ్వండి, అలా రావడము, ఇవన్నీ కూడా మీ పార్ట్నర్‌ని బాగా గుర్తు చేస్తూ ఉన్నాయన్నమాట. మీ ప్రాబ్లమ్స్, మీ ప్రేమ అనేది వాళ్ళని గుర్తు చేస్తుంది. అరే! నీకోసం నేనున్నాను అన్న విధంగా అంత ప్రేమ చూపించే వాళ్ళని నేను మిస్ చేసుకున్నానే, దూరంగా ఉన్నానే, మరి నిజంగానే వాళ్ళు మన గురించి ఆలోచిస్తున్నారా? మూవ్ ఆన్ అయిపోయారా ఏంటి? అన్న విధంగా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. అండ్ మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. ఎలా అంటే వాళ్ళ ఫీలింగ్ ఏందంటే వాళ్ళ పేరెంట్స్ కన్నా కూడా మీరు టైంకి తిన్నారా లేదా? ఏం చేస్తున్నారు? ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ముందు మీరే హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. అండ్ వాళ్ళని ఏ టైంలో అయినా కూడా ఎప్పుడు కూడా మీరు వాళ్ళని వెంటే ఉన్నారనమాట. అంటే పాస్ట్‌లో మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నా కూడా ఎప్పుడు కూడా వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా మీరు వాళ్ళని వదిలిపెట్టలేదు. మీరు వాళ్ళకి ఎప్పుడూ కూడా దగ్గర అవ్వాలి, దగ్గరగానే ఉన్నారనమాట. వాళ్ళ మనసులో కానివ్వండి, వాళ్ళకి ఆలోచనలో కానివ్వండి, మీరెప్పుడు దగ్గరగానే ఉన్నారు. అంటే వాళ్ళకేదైనా ప్రాబ్లమ్ వచ్చినా, ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా, మీరెప్పుడు కూడా వాళ్ళని చాలా మోటివేట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడైనా నెగెటివ్‌గా మాట్లాడుతూ ఉన్నా, లేకపోతే వాళ్ళ ఎనర్జీస్ డౌన్ అయిపోయినప్పుడల్లా మీరు మోటివేట్ చేస్తూ ఉంటారు. లేదు నువ్వు అలా కాదు, నీకు అంత నాలెడ్జ్ ఉంది, నీకున్న తెలివితేటలు నువ్వు ఏదైనా సాధించగలవు. ఇలా మోటివేట్ చేస్తూ వాళ్ళని ఎప్పుడు ఎంకరేజ్ చేసే విధంగానే మాట్లాడుతూ ఉన్నారు. సో, వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటూ ఉంటారు అనేది కూడా చాలా ఇష్టమనమాట. ఎందుకంటే మీ ప్రేమ అనేది అన్‌కండిషనల్‌గా ఉంటదనమాట. సో, ఆ అన్‌కండిషనల్‌లో వాళ్ళు ఎప్పుడు కోరుకుంటారు. సో, మీరు వాళ్ళతో వాదించాలి అని కానీ, కోప్పడాలి, గొడవలు అవ్వాలని వాళ్ళు కూడా ఎప్పుడు అనుకోలేదు. కాకపోతే సిట్యుయేషన్‌ని బట్టి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సిట్యుయేషన్‌ని బట్టి <clears throat> ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్ వస్తూ ఉంటుంది. బట్ మన మాటలు కానీ, మన బిహేవియర్ కానీ చేంజ్ అవ్వకూడదు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ కూడా. సో, మీరు ఎలాంటి పర్సన్ అంటే వాళ్ళ ఫీలింగ్ ఏందంటే ఎయిదర్ చూపిస్తే బాగా ప్రేమైనా చూపిస్తారు, లేదా బాగా కోపమైనా చూపిస్తారు. ఎప్పుడూ కూడా డ్యూయల్ మెంటాలిటీగా ఉంటారు. కాసేపు చాలా ప్రేమగా మాట్లాడతారు, చాలా సంతోషంగా అసలు వాళ్ళే ప్రపంచం అన్నట్టుగా మాట్లాడతారు మీరు వాళ్ళతో. కాసేపు ఏంటంటే అసలు నువ్వు అది చేసావు, ఇది చేసావు అని చెప్పి వాళ్ళని బ్లేమింగ్ చేయడము, వాళ్ళని పాయింట్ ఔట్ చేయడము ఇలా చేస్తూ ఉంటారు. సో, వాళ్ళకి అనిపిస్తా ఉంటది, వీళ్ళసలు నన్ను లవ్ చేస్తున్నారా లేదా? ప్రేమగా చూసుకున్నప్పుడు నా మీద ఇంత ప్రేమ ఉందా అని ఎలా అనుకుంటారో, మీరు కోప్పడినప్పుడు కానీ, మీరు తిట్టినప్పుడు కానీ వాళ్ళకి ఏమనిపిస్తదంటే, సో, వీళ్ళకసలు లవ్ ఉందా? లవ్ ఉంటే ఇలా ఎందుకు చేస్తారు అన్నట్టుగానే అనుకుంటా ఉండుంటారనమాట. సో, కొంచెం అనుకుంటుంటారు వీళ్ళని ఎప్పటికీ అర్థం చేసుకోలేము, ఎప్పుడు ఎలా ఉంటారో కూడా తెలీదు అన్న విధంగా ఆలోచిస్తూ ఉంటారు మీ పార్ట్నరు. ఇప్పుడు అవన్నీ కూడా ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉండుంటారనమాట.
కొంచెం బాగున్నారు అనుకునే టైంలో ఏదో ఒకటి రీజన్ తీసుకొచ్చేసి గొడవ పడుతూ ఉంటారు. ఏదైనా గొడవ పడుతున్నారన్న టైంలో సరే దూరంగా ఉందాం అనుకున్న టైంలో మళ్ళీ ఏదో ఒకటి ప్రేమగా మాట్లాడడము, బుజ్జగించడము, బ్రతిమలాడడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో, మీ పార్ట్నర్ కూడా అలానే ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో, థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. ఈ థర్డ్ పార్టీ గురించి ఎక్కువగా మీకు దూరంగా ఉండడానికి కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడానికి కానివ్వండి, ఈ థర్డ్ పార్టీ కూడా ఒక రీజన్ మీ పార్ట్నర్ దూరంగా ఉండడానికి. థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అంటే మేబీ మీ లైఫ్‌లో మీరెంత ఇంపార్టెంటో ఈ థర్డ్ పార్టీ కూడా వాళ్ళకి అంతే ఇంపార్టెంట్. వాళ్ళు ఆపోజిట్ జెండర్ అయ్యి ఉండొచ్చు, వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే పేరెంట్స్ అయ్యి ఉండొచ్చు, ఫ్రెండ్స్ are family members అయ్యి ఉండొచ్చు. వీళ్ళ కోసము మీరు మిమ్మల్ని దూరంగా పెడుతున్నారు. మేబీ ఈ సడన్ చేంజ్ కానివ్వండి, మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో వెళ్ళడానికి కూడా రీజన్ ఈ థర్డ్ పార్టీ అనమాట. సో, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగింది. మీ ఇద్దరి మధ్య చాలా రోజుల నుంచి గొడవలవుతూ ఉంటాయి. మళ్ళీ కూల్ అవుతా ఉంటారు. మళ్ళీ గొడవలవుతుంటాయి, కూల్ అవుతా ఉంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఎప్పుడూ వస్తూ పోతూ ఉంటారు. బట్ ఎవరు కూడా మీరు కానివ్వండి, మీ పార్ట్నర్ కానివ్వండి, ఎప్పుడు కూడా ఈ రిలేషన్‌ని ఎండ్ చేసేసుకోవాలన్న విధంగా ఎప్పుడూ ఆలోచించలేదు. బట్ ఈ థర్డ్ పార్టీ గురించి మీ పార్ట్నర్ ఆలోచించి ఏందంటే కొంచెం దూరంగా ఉండడము, సడెన్‌గా వాళ్ళు అలాంటి డెసిషన్ తీసుకోవడం అయితే జరిగింది. అలా అని చెప్పి ఆ టైంలో అలా చేశారు. ఎందుకంటే మేబీ మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్కషన్స్ కానివ్వండి, ఏదన్నా గొడవలు జరిగి మాట్లాడుకున్న టైంలో వాళ్ళని హర్ట్ అయ్యే విధంగా ఏదో మాట్లాడడం అయితే జరిగింది మీరు. సో, ఆ మాటలు కానివ్వండి, సో, లేదా వాళ్ళు మిమ్మల్ని అనడం కానివ్వండి, ఆ మాటల వల్లనే ఈ సడెన్ చేంజ్ అనేది మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడం అయితే జరిగింది. అండ్ మీ ఇద్దరి మధ్య చాలా ఇయర్స్ నుంచి ఈ రిలేషన్‌షిప్ అనేది కంటిన్యూ అవుతుంది. మోర్ దాన్ 3 ఇయర్స్, 10 ఇయర్స్, కొంతమంది చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు. కొంతమందికి 10, 15 ఇయర్స్ నుంచి రిలేషన్‌షిప్‌లో ఉండుండొచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు. సో, మీ ఇద్దరి బాండింగ్ అనేది ఇద్దరి గురించి, ఒకళ్ళ గురించి ఒకళ్ళకి చాలా బాగా తెలుసనమాట. మీ పార్ట్నర్‌కి కోపం ఉందని మీకు తెలుసు. మీ పార్ట్నర్‌కి మీకు మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి. మీకు వాళ్ళ మీద అంత అన్‌కండిషనల్ లవ్ ఉందని తెలుసు. కానీ సిట్యుయేషన్ తగ్గట్టుగా వాళ్ళు మిమ్మల్ని చాలా సార్లు హర్ట్ చేశారు కూడా. ఎందుకంటే వాళ్ళు సో, వాళ్ళ ప్రాబ్లమ్స్‌లో ఎప్పుడు కూడా మిమ్మల్ని నిల్వ చేసుకుంటారు. ఆ టైంలో మీరేమన్నా వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడినా, లేకపోతే కోపం తెచ్చే విధంగా మాట్లాడినా, ఆ కోపమంతా కూడా మీ మీద తీర్చేసుకుంటారనమాట. ఎందుకంటే వీళ్ళకి ఫ్రస్ట్రేషన్ అలా వస్తుంది. షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, మీరెప్పుడు ఏంటంటే వాళ్ళని ఎప్పుడు అంటిపెట్టుకునే ఉంటారు. ఎప్పుడు ఏం చేస్తున్నా, మెసేజ్ రూపంలోనో, కాల్స్ రూపంలోనో లేకపోతే ఇలా ఏదో ఒకటి చెప్తూ ఉంటూ ఉంటారు కాబట్టి, సో, వాళ్ళకి ఆ టైంలో ఏదైనా కోపం వచ్చిందంటే వాళ్ళ మీద చూపించుకోలేకపోతే ఆ టైంలో మీ మీదే చూపిస్తారు. ఆ ఫ్రస్ట్రేషన్ తీరిపోవాలి. ఎవరొకళ్ళ మీద చూపించేస్తే ఆ ఫ్రస్ట్రేషన్ అనేది పోతుంది వాళ్ళకి. సో, వాళ్ళ లోపల ఉన్న ఆ ఆర్గాన్స్ అన్నీ కూడా కూల్ అవుతాయి అనమాట. సో, దాని వలన ఎప్పుడూ కూడా మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము, మిమ్మల్ని బాధ పెట్టడము, నంబర్ ఆఫ్ టైమ్స్ ఈ రిలేషన్‌షిప్‌ని ఎండ్ చేసుకోవాలని, ఎండ్ చేసేస్తానని కూడా అంటూ ఉండుండొచ్చు. ఇవన్నీ కూడా మీ పార్ట్నర్ ప్రెజెంట్ అయితే గుర్తు చేసుకుంటున్నారు. సో, బట్ మీరు చూపించిన ప్రేమ అనేది లైఫ్‌లో ఎప్పటికీ మర్చిపోలేము అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీరు చూపించిన ప్రేమే కాదు, మీరెప్పుడూ కూడా మీ పార్ట్నర్‌ని ఒక లెవెల్‌లోనే చూసేవారనమాట. అంటే ఒక రాజు ఒక రాణిని ఎలా చూసుకుంటారో అలానే చూసుకోవాలనుకున్నారు. ఒక రాణి ఒక రాజుని ఎలా చూసుకోవాలనుకున్నారో అలానే చూసుకోవాలనుకున్నారు. ఎప్పుడూ కూడా మీరు డౌన్ అయిపోవాలి, మీరు తగ్గి మాట్లాడాలి, లేకపోతే వాళ్ళ దగ్గర తగ్గాలి, వీళ్ళ దగ్గర తగ్గాలి, మీ లైఫ్ అలా అవ్వాలి, ఇలా అవ్వాలని ఎప్పుడూ ఆలోచించలేదు. మీరెప్పుడూ కూడా ఒకరికి మంచి చేసే విధంగానే ఉండాలి, ఒకరికి మనీ ఇచ్చే విధంగానే ఉండాలి అని ఎప్పుడు లగ్జరీగా బతకాలి. మీ లైఫ్ కూడా ఎప్పుడు కూడా 100% హ్యాపీగా ఉండాలని మీ పార్ట్నర్ కూడా మీరు మీ పార్ట్నర్ గురించి ఆలోచించారు. సో, మీ పార్ట్నర్ కూడా ప్రెజెంట్ అయితే అలానే ఉన్నారు. సో, మీరు కూడా మీ లైఫ్‌లో హ్యాపీగా ఉండాలి. అండ్ మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీకంటూ కొంచెం ఫ్రీడమ్ అనేది ఉండాలి మీ లైఫ్‌లో. మేబీ మీ పార్ట్నర్ ఉన్నన్ని రోజులు మీతో ఎక్కువగా గొడవ పడుతూ ఉండడము, హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, ఇవన్నీ చేసి ఉండొచ్చు. సో, ప్రెజెంట్ అయినా మీరు కొంచెం ఆ ఫ్రీడమ్ అనేది మీకు వస్తుంది. సో, నేను దూరంగా ఉన్న బాధపడతారు, కానీ బాధపడినా కూడా దూరంగా ఉండడం వల్ల అట్‌లీస్ట్ ప్రశాంతంగా బతుకుతారు, హ్యాపీగా బతుకుతారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు మీరు. బట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇప్పుడు పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. సో, ఎలా ఉంటున్నారు? ఏం చేస్తున్నారని అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీ పార్ట్నరు మీ నుండి అంటే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మీ నుండి కాల్ ఆర్ మెసేజ్ కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా కోరుకుంటున్నారు మీ పార్ట్నర్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావాలని. బట్ మీ పార్ట్నర్ ఏంది, మేబీ మీ పార్ట్నరే బ్లాక్ చేసుకొని ఉంటే గనక, మేబీ పాస్ట్‌లో మీ ఇద్దరు ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు బ్లాక్ చేసుకున్నప్పుడు వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడమో, వేరే సోషల్ మీడియా ద్వారా కాల్ చేయడం ఇలాంటివి మీరు చేస్తూనే ఉండుండొచ్చు. సో, అలా కూడా మీరు చేస్తారన్న నమ్మకం ఉందన్నమాట. కాకపోతే ఏందంటే మీ పార్ట్నర్‌కి మెయిన్ రీజన్ వచ్చేసి ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువగా డామినేట్ చేస్తుంటుంది కాబట్టి, సో నేను వెళ్ళకూడదు, నేను వెళ్తే నువ్వే వచ్చావు కదా, సో నువ్వే నా దగ్గరికి వచ్చావు, నేనే నీ దగ్గరికి రాలేదు అని మీరు ఎక్కడ పాయింట్అవుట్ చేస్తారో అది సరదాకైనా కూడా వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది డామినేట్ చేస్తుంది అనమాట వీళ్ళని మీ వాళ్ళ సైడ్ నుంచి మీ దగ్గరికి రావడానికి. బట్ ప్రజెంట్ అయితే వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో మీ నుండి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకవేళ బ్లాక్ చేసుకుని ఉంటే కొంతమంది ఏంటంటే వాళ్ళు ఈగో అండ్ యాటిట్యూడ్ వాళ్ళు ఏం చేస్తారంటే బ్లాక్లో ఉండి తీసి వెయిట్ చేస్తూ ఉంటారు. మెసేజ్ చేస్తారు, లేదా నిజంగానే వీళ్ళు నా కోసం అంత వెయిట్ చేస్తుంటే నేను బ్లాక్ చేశాను, అన్బ్లాక్ చేశాను అని చెక్ చేసుకుంటారు కదా అని. లేదా కొంతమంది ఏంటంటే సో సమ్టైమ్స్ వేరే నెంబర్స్ నుంచి కానివ్వండి, వేరే సోషల్ మీడియా ద్వారా నుంచి అయినా కూడా కాంటాక్ట్ అవుతూ ఉంటారు కదా. సో అలా అయినా కాంటాక్ట్ అవుతారేమో, మనం ఎందుకు వెళ్ళాలి, సో ప్రేమ ఉంది కాబట్టి కంపల్సరీ వస్తారు అన్న నమ్మకం అయితే ఉందన్నమాట ప్రజెంట్ మీ పార్ట్నర్కి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.